రామరాజ్కి కొడుకుల విషయంలో షాకుల మీద షాకులు, ట్విస్టుల మీద ట్విస్టులు ఎదురవుతూ ఉంటాయి. అయితే నర్మదకి ఈ సాగర్ మాటిస్తాడు, ఖచ్చితంగా వెళ్దాము, లేదు ఈసారి మాట తప్పను, మన రెస్టారెంట్కి వెళ్దామని చెప్తాడు. అప్పటికి నర్మదా ఫోన్ చేసి అడుగుతుంది, వస్తున్నారా అంటే లేదు వచ్చేస్తాను, 10 నిమిషాల్లో వచ్చేస్తాను చెప్తాడు. సర్లే నాన్నకు చెప్తే అర్థం చేసుకుంటాడులే అని ఇలా రెస్టారెంట్కి వెళ్దామని చెప్పాను, మాట ఇచ్చాను నాన్న అంటే 4 రోజులు ఈ పెళ్లి పనుల్లో హడావిడిలో అసలు ఆర్డర్ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వలేదు, నువ్వు ముందు పని చూడు, మనకి ఇదే తిండి పెట్టేది రైస్ మిల్ అన్నట్టు చెప్తాను అనమాట. కానీ నర్మదాకేమో మాట ఇచ్చేసాను, 10 నిమిషాల్లో వస్తానని చెప్పాను, కానీ నానేమో పంపించడం లేదు, ఏం చేయాలి అని అయితే అనుకుంటూ చాలా కొంచెం బాధపడుతూ ఉంటాడు అనమాట. నర్మదా ఓవైపు ఎదురు చూస్తూ ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్ రా వెళ్దామన్నా కూడా లేదు మా వారు వస్తారన్నట్టు చెప్పుంటుంది. చాలా టైం అవుతుంది కానీ ఈ సాగర్ వెళ్ళడనమాట. అయితే సడన్గా ఒక్కసారిగా పెద్ద ట్విస్ట్ ఎదురవుతుంది అనమాట. ఏంటంటే సాగర్ నర్మదాని తీసుకొని రెస్టారెంట్కి వెళ్తాడు. ఇద్దరు కలిసి చిలకా గోరింకల్లాగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరికొకరు నోట్లో తినిపించుకుంటూ అలాగా సంతోషంగా గడుపుతూ ఉంటారనమాట. ఆ సీన్ కాస్త రామరాజ్ కంటపడుతుంది. వీడిని బియ్యాన్ని అది రైస్ బ్యాగ్స్ని ఆర్డర్ ఇచ్చేసి రమ్మని చెప్పంటే ఇక్కడ కూర్చో ఉన్నాడు, భార్యతో కూర్చో ఉన్నాడు, ఏంటిది, సరే ఫోన్ చేద్దాం ఉండు, ఆర్డర్ ఇంతకీ ఇచ్చాడా లేదా అన్నట్టు సాగర్ని చూసి ఫోన్ చేస్తాడు. సాగర్ ఏం చేస్తాడంటే ఆ ఫోన్ చూసి కూడా పక్కన పెట్టేస్తాడనమాట, మళ్ళీ వాళ్ళ నానేమన్నా అంటాడేమో అని. ఇక ఆ సీన్ చూసి ఇంకా బాధ అయిపోతుంది రామరాజ్కి, నా కొడుకు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయడం లేదే అన్నట్టు ఇంకా బాధ అయిపోతుంది అనమాట. సాగర్ ఫోన్ చూస్తున్నాడే తప్ప లిఫ్ట్ చేయడం లేదు. ఏం చేయాలి, ఇలా చేస్తున్నాడు వీడు, నా కొడుకులు నా చేయి దాటిపోతున్నారే అన్నట్టు రామరాజు వాళ్ళిద్దరిని షాక్ అయి చూస్తూ ఉండిపోతాడు.